ఇప్పుడు బుడమేరుని మనం the sorrow of Vijayawada అంటాం. అంటే విజయవాడ కన్నీరుకి బుడమేరు అంటాం అనమాట. ఎందుకని అంటాం అంటే దశాబ్దాలుగా బుడమేరు వాగు కొండపల్లి, మైలవరం కొండల్లోంచి పుట్టినటువంటి వాగు ఆల్ ఆఫ్ ఏ సడన్ వస్తూ ఉంటుంది. ఇది ప్రవహించే చాలా తక్కువ డిస్టెన్స్, 170 కిలోమీటర్స్. ఈ 170 కిలోమీటర్స్ ఏంటి విజయవాడ పరిసర ప్రాంతం నుంచి గుండా వెళ్తా ఉంటాయి. అయితే ఆ విజయవాడ వెళ్ళే దారిలో ఎక్కువ మలుపులు, టర్న్లు, ట్విస్టులు ఎక్కువగా ఉంటాయి. సో ఎక్కువ ఇలా మలుపులు మలుపులు ఉంటాయి అనమాట. సో ఎప్పుడైతే కొండల్లో అయితే వర్షం గట్టిగా పడిందో వెంటనే పైనుంచి చాలా స్పీడ్గా వచ్చేస్తుంది. ఆ స్పీడ్గా వచ్చేయడం వల్ల ఈ మలుపులు ఎక్కువ ఉండటం వల్ల మలుపుల మీద నుంచి వాటర్ వచ్చేస్తా ఉంటుంది బయటికి. సో గండ్లు కొట్టేస్తా ఉంటుంది. సో ఇది దశాబ్దాలుగా ఉన్న సమస్య. నేను చాలా చిన్నప్పుడు కూడా నేను అక్కడే ఉన్నాను. నాకు గుర్తు, నాకు 12 ఏళ్ళు 13 ఏళ్ళు ఉంటాయి. ఆ టైంలో బుడమేరు పొంగింది. బుడమేరు పొంగటం ఏంటా అని చెప్పి ఆ రోజు నేను సైకిల్ వేసుకుని వెళ్ళాను అనమాట, ఏంటి చూద్దాం అని. అది నాకు గుర్తు, ఇప్పటికే గుర్తు. సో అది అప్పటి నుంచి 1990 అనుకుంటా జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు అనేక ప్రభుత్వాలు ముందున్న సవాలు ఏంటంటే అది ఏ రకంగా రెగ్యులేట్ చేయాలని. వెలగలేరు దగ్గర ఆ వాటర్ వస్తున్న వెలగలేరు ఒక డ్యామ్ కట్టారు. ఆ డ్యామ్ కట్టి అక్కడ ఒక ఛానల్ తీసుకొచ్చి బుడమేరు డైవర్షన్ ఛానల్ అని చెప్పి తీసుకొచ్చి కృష్ణా బ్యారేజ్ దగ్గర కృష్ణా వాటర్ లో కలిపారు. అదొక రెమెడీ. ఇంకోటి ఏంటంటే ఇది ఏలూరు కెనాల్కి వెళ్ళిపోయి కొల్లేరుకి వెళ్ళిపోవాలి. యాక్చువల్లీ ఇది కొల్లేరుకి వెళ్ళిపోయే మంచినీటి సరస్సు, ప్రపంచ అతిపెద్ద మంచినీటి సరస్సుకి వెళ్ళే వాగిది. అయితే కొల్లేరు ఆక్రమణకు గురైపోయింది. కొల్లేరు ఆక్రమణ గురయ్యేసరికి ఆ వాటర్ లాగట్లేదు, వెనక్కి తన్నేస్తుంది. ఇప్పుడు ఈ వాగులు వంకలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి దశాబ్దాలుగా ఉన్న ప్రపోజల్ అంటే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అక్కడ రిటైనింగ్ వాల్ కట్టాలని, రక్షణ గోడ కట్టాలని చెప్పి ఎప్పటి నుంచో ఒక ప్రతిపాదన. నాకు తెలిసి 2005లో కూడా ఇలా వచ్చినప్పుడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి గారిని వచ్చి చూశారు. ఆయన వచ్చి చూసి ఇక్కడ రిటైలింగ్ వాల్ కడతామని చెప్పి అన్నారు. కానీ అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రభుత్వాలు అంటమే కానీ కట్టింది లేదు. దానికి పైపెచ్చి అంటే నిన్న కూడా నేను రాయనంపాడు వ్యాగన్ వర్క్ షాప్ దగ్గర మా బంధువులు కూడా ఉంటారు, నిన్న కూడా ఫోన్ చేసి అడిగాను. కొండపల్లి ప్రాంతం అనమాట, అదంతా మునిగిపోయింది రాయనంపాడు వ్యాగన్ వర్క్ షాప్. వాళ్ళు కూడా చెప్తుంది ఏంటంటే గత 5 ఏళ్ళుగా అసలు మెయింటెనెన్స్ లేదండి, గుర్రపు టెక్క ఎన్ని ఎక్కువైపోయినాయి, లేదు. అది కాకుండా కబ్జాకు గురై ఈ వాగు ఉన్నటువంటి ప్రాంతాల్లో భూ కబ్జాలకు గురైపోయి ఈ పల్లెల్లో కొత్త కొత్త కాలనీలు వచ్చేయటం, ఏ అనుమతులు అక్కడ ఉన్నప్పటికీ అక్కడ లేఅవుట్లు కట్టేయటం, ఈ పరివాహ ప్రాంతాలను ఆక్యుపై చేసేయటం, వెరసి మెయింటెనెన్స్ లేకపోవటం, గండ్లు కొట్టేయటం. అలాగే ఏదైతే డైవర్షన్ వెలగలేరు డ్యామ్ కట్టారో ఆ కెపాసిటీ తక్కువ, ఈ ఇన్ఫ్లో ఎక్కువ, దాన్ని చేయకపోవడం. సో ఎన్ని వెలసి ఎన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలకి ఈరోజు మనం చూస్తున్నాం అనేక సమస్యలు. 15-17 వార్డులు మునిగిపోవటం అంటే నాకు తెలిసి అది కొత్తగా నేను ఇది రామవరప్పాడు రింగు అటు పక్క ప్రాంతం అసలు ఎప్పుడు పెద్దగా కాలనీలు ఉండవండి. ఎందుకంటే నేను అక్కడ ఇంజనీరింగ్ కూడా అక్కడే చదివాను. 95 to 99లో కోనేరు లక్ష్మీ కాలేజ్ నేను ఇంజనీరింగ్ చదివాను. అందుకని ఆ ప్రాంతంలో ఉన్నాను కాబట్టి చెప్తున్నాను. ఆ రామవరప్పాడు రింగ్ అవతల పక్క ఎప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్ అంటారు, గొల్లపూడి ఇన్నర్ రింగ్ రోడ్ అంటారు. అది ఎక్కువ పెద్ద కాలనీలు ఉండేవి కావు. అలాపేషన్ 10ఏళ్ళలో కాలనీలు ఎందుకు ఉండేవి కావండి, ఇదే ప్రాబ్లం. బుడమేరు వాటర్ వచ్చేస్తుంది ఇటు పక్క, అందుకని నివాస యోగ్యత కాదని చెప్పేసి ప్రజలకు తెలుసు. తెలిసినప్పటికీ గత 10 ఏళ్ళుగా అనేకమైన కాలనీలు వచ్చేసి ఎక్కువగా ప్రభావితం అయిపోయింది ఆ ప్రాంతాల్లో. సో ఇలాగా వెరసి ఈ సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలకి పరిష్కారం చూడాలి. హైడ్రా ఏ రకంగా హైదరాబాద్ లో పెట్టి ఆక్రమణలు తొలగిస్తున్నారో ఆ రకంగా మన పట్టణ శాఖ మంత్రి నారాయణ గారు ఇదే మాట అన్నారు, గంటా శ్రీనివాస్ గారు కూడా. మనం స్వచ్ఛందంగా ప్రజలు ఏదైతే ఆక్యుపై చేశారో అది వదిలేయాలి, పార్క్ లేని అన్నారు. నాకు తెలిసి ఇటువంటి సమస్య రాష్ట్రంలో అనేక నగరాల్లో ఉంది. నెల్లూరు నగరం ఉంది సిటీ, నాకు తెలిసి అక్కడ కూడా చాలా కాలువలు ఉన్నాయి. జఫర్ సాహెబ్ కాలువని, ఉయ్యాలవాడ కాలువని అన్ని ఆక్యుపై అయిపోయినాయి. 2015లో మనం చూసి అప్పుడు నారాయణ గారి మంత్రిగా ఉన్నారు. మొత్తం అంతా అది ఆయన దగ్గర నుంచి కొంచెం డిమాలిష్ చేయగలిగారు. సో అలాగే ఏలూరు ఉంది, ఏలూరు నడిబొడ్లు వెళ్తా ఉంటది, అది కూడా ఆక్రమణకు గురి అయిపోయింది.
ఓకే, రైట్.
సో ఇలాగ అనేకమైన ఆక్రమణలు, అధికారుల యొక్క వైఫల్యానికి కారణంగా ఈ యొక్క సమస్య కూడా ఉంది. మనం కూడా హైడ్రా తీసుకొస్తాము, కోబ్రా తీసుకొస్తాం, ఏదో ఒకటి తీసుకొచ్చి సమస్య పరిష్కారం, దీర్ఘకాలిక సమస్య, ఆ రిటైనింగ్ వాల్ కట్టాలు, ఇటువంటి సమస్యలన్నీ చూడకపోతే ఇప్పుడు కొల్లేరు సరస్సు ఉంది సార్, 2 లక్షల పైచిలుకు ఎకరాలు. ఈ రోజు ఎంత మిగిలిందండి? కనీసం 25,000 30,000 మిగలలేదు.
అవును,
దానికి కారణం ఎవరండి? సో ఎన్ని ప్రకృతిని మనం విధ్వంసం సృష్టిస్తున్నాం. పార్టీలు ఏదైనా కావచ్చు, ప్రభుత్వాలు ఏదైనా కావచ్చు.
ఇప్పుడు మొన్న జగనన్న సెంటు భూములు, 2 సెంట్ల స్థలాలు అంటూ కూడా చెరువులు కుంటలు అన్నీ కూడా కబ్జాలు చేసి వాటిలో ఇచ్చారు కదా ప్రజలకి.
ఇప్పుడు వయనాడు సమస్య ఎన్ని ఉన్నాయి, అదే అండి సమస్య. కబ్జాలు చేశారండి. ఇప్పుడు బుడమేరు ప్రాంతంలో కూడా ఆ సమస్య ఉంది.
అవును.
ఏది ఇటువంటి ప్రాంతాలనే వాళ్ళు జగనన్న కాలనీలను పెట్టారు, ప్రభుత్వాలు చేయకూడని పనులని చేశారు. అందుకని ఇప్పుడు విలయం పెరిగిపోయింది. గతంలో లేని కాలనీలు ఇప్పుడు ఉన్నాయి, అందుకే సమస్య ఇంకా పెరిగిపోయింది. కట్టకూడని ప్లేస్ లో కట్టేశారు. దీనికి కారణం ఎవరండి?